ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమంలో భాగంగా రేణిగుంట పట్టణంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీమతి శ్రీవాణిరెడ్డి పాదయాత్ర చేపట్టారు. రేణిగుంట పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం బస్టాండ్ నుంచి బజార్ వీధి, జీఎం స్ట్రీట్, తిరుపతి రోడ్డు మీదుగా పాంచాలీనగర్, వడ్డీమిట్ట, వేణుగోపాలపురం వరకు పాదయాత్ర చేశారు. ఆమెకు ప్రజలు అడుగడుగునా ఘన స్వాగతం పలికి మహిళలు హారతులు పట్టారు. నాడు గత ప్రభుత్వ పాలకుల నిరంకుశ ధోరణితో నష్టపోయిన బడుగు బలహీన పేద ప్రజానీకానికి నేనున్నానంటూ భరోసా ఇస్తూ ప్రజా సంకల్ప యాత్రకు శ్రీకారం చుట్టారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. సకల జనుల సంక్షేమమే ధ్యేయంగా ప్రజలందరికీ అభివృద్ధి ఫలాలు అందించిన ఏకైక నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎన్నికల హామీలో తాను ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి వాటన్నిటినీ అమలు చేసిన మహానాయకుడని ఆయన్ని కొనియాడారు. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మ ఒడి, వైఎస్సార్ చేయూత, ఆసరా మొదలైన పథకాలు ప్రవేశపెట్టి ప్రజలందరికీ లబ్ధి చేకూర్చేలా కుల మత రాజకీయాలకు అతీతంగా పాలన అందించిన ఏకైక ప్రభుత్వం తమదేనన్నారు. గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు కొందరికే పరిమితం చేస్తే తమ ప్రభుత్వం కుల మత రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ ఫలాలు అందిస్తోందన్నారు. రాష్ట్ర చరిత్రలో అందరినీ సమానంగా చూసిన ఏకైక ప్రభుత్వం వైకాపా అన్నారు. ఈ కార్యక్రమంలో రేణిగుంట మండల అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తిరుమల రెడ్డి, మాజీ D C C bank chairman Sudhakar Reddy, నాయకులు దయాకర్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, గంగారి రమేష్, ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి టి విక్రమ్, పట్టణ యువత అధ్యక్షులు ఎంజీ రాజేష్, పట్టణ కార్యదర్శి ప్రభాకర్, మండల మైనార్టీ నాయకుడు ఫరీదాబాబా, అమానుల్లా, నాగరాజు, జాన్ బాబు, రమణ, టైలర్ నరసింహులు, నగేష్, రాజేంద్ర, ఇంబానాథన్, రఫీవుల్లా, సుభాన్ రాజా, శ్రీకాంత్, మహిళా నాయకురాలు సుజాత, ఈశ్వరి, పర్వీన్, చిట్టెమ్మ, బుజ్జమ్మ, డాన్ సుబ్బమ్మ, రాణమ్మ, స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు దాదాపు పద్నాలుగు నెలలు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై పద్నాలుగు నెలలు ప్రజల్లో తిరుగుతూ ఏ సమస్యలైతే వారు చెప్పారో ఆ సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి అయిన వెంటనే అది ఒక్క సంవత్సరము లోపే ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ మరియు ఆయన ఏవైతే నవరత్నాలను ప్రకటించాడో ఆ నవరత్నాలన్నీ కూడా ఈరోజు జయప్రదంగా ప్రజలకు అందించి ఈరోజు విజయయాత్ర చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి మా బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నాలుగవ రోజు పాదయాత్ర శ్రీ మా ఎమ్మెల్యే గారైనటువంటి సతీమణైన శ్రీవాణి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రేణిగుంట పట్టణంలో పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క విన్నపాలు, సమస్యలు కూడా విన్నవించుకుంటూ ఆమె పాదాలు నడుచుకుంటూ వస్తుంది. మీరందరూ కూడా దాదాపు ఒకటిన్నర గంటగా చూస్తున్నారు. ఈ యొక్క విజయోత్సవ సభ అయితేనేమి, ఎంతమంది ప్రజలు బ్రహ్మరథం పట్టారో జగన్మోహన్ రెడ్డి పాలనకు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పాలనకు ఇదే నిదర్శనమని తెలియజేసుకుంటూ, ఈ యొక్క నియోజకవర్గంలోనే రేణిగుంట మండలానికి మా ఎమ్మెల్యే గారైనటువంటి మధుసూదన్ రెడ్డి గారు అనేక సమస్యలు ఈ సంవత్సరంలో కాలంలోపే తీర్చడం జరిగింది. దాదాపు ఈ మండలానికి కూడా అలాగే చేస్తారని తెలియజేసుకుంటూ, ప్రజలందరూ రాబో రోజుల్లో కూడా మా ఎమ్మెల్యే గారు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి కుటుంబం వెన్నంటే ఉండి మీరందరూ కూడా విజయపదాన్ని నడిపించాలని కోరుకుంటూ జై జగన్. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే, కొంచెం కొంచెం ప్లీజ్.